డివిజన్ జయప్రదం చేయండి. నేటి బందును జయప్రదం చేయండి. నాలుగు మండల కేంద్రాల
ఇక్కడంత మందిమి చేర్యాల ప్రాంతం కోసం, చేర్యాల ప్రజల పక్షాన ఒక చిన్న పిలుపునిస్తే చేర్యాల పట్టణంతో పాటు కొమరవెల్లి, దూల్మిట్ట, మద్దూరు మండలాల్లో సంపూర్ణంగా బంద్ పాటించడం, డిసెంబర్ ఇరవై ఐదు లోపలే రెవెన్యూ డివిజన్ సాధించాలన్నటువంటి ఒక దృఢమైనటువంటి సంకల్పంతో మరింత స్ఫూర్తితోటి ముందుకెళ్లి మరిన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని ప్రజలతో మరింత మమేకమై ప్రతి గడపకు, ప్రతి గుండెకు కూడా రెవెన్యూ డివిజన్ యొక్క అంశాన్ని, ప్రాధాన్యతను తీసుకుపోవడంతో పాటు ప్రభుత్వం పైన, అధికార పార్టీ పైన తీవ్రమైనటువంటి ఒత్తిడి తీసుకురావడానికి, ప్రజల ఆకాంక్షను నెరవేర్చాలనేటువంటి ఏకైక ఎజెండా తప్ప ఇంకెలాంటి ఆలోచనలు రెండో ఎజెండా కానీ రెండో.
ప్రభుత్వం ఏర్పడిన వంద రోజులను వంద రోజుల్లో చేర్యాల రెవెన్యూ డివిజన్ ఇస్తా అన్నాడు. ఇప్పటి వరకు రెండు సంవత్సరాల నుంచి ఇస్తున్నాం. ఎందుకంటే మీరు మాట ఇచ్చి తప్పినరు, ఈ ప్రాంత ప్రజలను మోసం చేసారు కాబట్టి.
ప్రాంత ప్రజల ఆత్మగౌరవం, ఆకాంక్ష, చిరకాల కోరికైనటువంటి రెవెన్యూ డివిజన్ అంశం పట్ల అన్ని రాజకీయ పార్టీలు జేఏసీగా ఏర్పడి గత పది సంవత్సరాలుగా అనేక ఆందోళన కార్యక్రమాలు, ధర్నాలు, రాస్తారోకోలు, ముప్పై రెండు రోజుల పాటు రిలే నిరాహార దీక్షలు కూడా నిర్వహించారు నిర్వహించడం జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ కావచ్చు, మరియు ఇన్ఛార్జి మంత్రి కొండా సురేఖ కావచ్చు, రాష్ట్ర ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకుపోయి ఈ ప్రాంత గడ్డ మీద పుట్టినటువంటి ప్రతి బిడ్డలుగా ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకుపోయి వెంటనే చేర్యాలను రెవెన్యూ డివిజన్ గా ప్రకటించాలి. అందులో.